పెళ్లి కూతురు సైడ్ వాళ్ళు వేదవతికి ఫోన్ చేస్తారు. చెప్పండి. ఏం లేదండి, ఆ రోజు మా అమ్మాయిని మీరు చూశారు కదా, శ్రీకర్కి పెళ్లి చేద్దామని మీరు అనుకుంటున్న విషయం మాకు తెలిసింది. మరి ఇక మా అమ్మాయిని మీ ఇంటి కోడలు చేసుకుంటారా అని వేదవతిని అడుగుతుంది. సరే అండి, ఆ రోజు మావోడు ఒప్పుకున్నట్టే నేను అడిగి చూస్తానని చెప్పేసి వేదవతి అంటూ ఉండగా ఈలోపు సుజాత కూరగాయలు పట్టుకొని అటువైపుగా వస్తుండగా వేదవతితో మాటలన్నీ ఇక సుజాత విని షాక్ అయిపోతుంది. అంటే మీ వాడు ఒప్పుకున్నట్టేనా వేదవతి గారు అని అడుగుతుండగా ఒప్పుకున్నట్టేనండి. ఓ సంతోషం, అయితే మీ అబ్బాయి ఒప్పుకుంటే వెంటనే ముహూర్తాలు పెట్టిద్దాం, పెళ్లి జరిపిద్దాం అని అంటుండగా సరే అండి అన్న మాటలు సుజాత విని ఒక్కసారి షాక్ అయిపోతుంది. సరే అండి ఉంటున్నానని కాల్ కట్ చేస్తుంది. ఇక కార్ తీసుకొని వాళ్ళు వెళ్తుండగా సుజాత వాళ్ళ వెనకాల ఒక్క నిమిషం ఆగండి అని అంటుండగా వాళ్ళకి వినిపించదు కదా, కారు ఎక్కి అలా వెళ్తూ ఉంటారు. ఇక సుజాత వెంటనే అంటే ఇప్పుడు శ్రీకర్ పెళ్లి చేసుకుంటాడా, మ నా చెల్లెల్ని కాదని శ్రీకర్ పెళ్ళికి ఒప్పుకున్నాడా అని వెంటనే సుజాత కూరగాయల సంచి పట్టుకొని గబగబా ఇంటికి వస్తుంది. ఈలోపు సత్య ఇంటికి వస్తాడు. సత్య అవనితో మాట్లాడడానికి వచ్చిన తర్వాత, అవని గారు మీకొకటి చూపించాలి. ఏంటి సత్య గారు? ఒక్క నిమిషం అని అంటుండగా ఈలోపు అవని అవని అని చెప్పేసి సుజాత పిలుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటక్క? ఏం లేదు. ఆ సుజాత గారు బాగున్నారా అని సత్య అడుగుతుండగా సత్య మాటలు వినిపించుకోకుండా అవని నువ్వు నాతోరా అని చెప్పేసి అలా బయటికి గబగబా తీసుకొని వస్తూ ఉంటుంది. మరి అవనికి సుజాత శ్రీకర్ పెళ్లి చేసుకుంటున్న విషయం తెలిసిన తర్వాత అవని రియాక్షన్ ఎలా ఉండబోతుంది? మరి సత్య మనసులో అవనిని పెళ్లి చేసుకోవాలని కుట్ర ఎప్పుడు బయటపడుతుంది? ఈ కలహాలన్నిటికీ ఎప్పుడు ముగింపు అవబోతుంది అనేది అప్కమింగ్ రెగ్యులర్ కావాలంటే కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.